అందరికీ హాయ్ అండి. ఈరోజు tamata kodigudla kura ఏ విధంగా వండాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. అందుకు కావాల్సిన పదార్థాలు ఈ విధంగా ఉన్నాయి చూడండి. 3 కోడిగుడ్లను తీసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర కొంచెం తీసుకోవాలి ఫ్రెండ్స్. వేడి అవుతున్న గిన్నెలోకి ఒక పావున్నర నూనెను పోసుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేడయ్యాక అందులో అర చెంచా ఆవాలను వేసుకోవాలి. అలాగే అర చెంచా జీలకర్రను వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. మొత్తం కూడా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే పావు చెంచా పసుపును కూడా వేసుకోవాలి. పసుపు మొత్తం వాటికి పట్టేలా కలుపుకోవాలి. అలాగే అందులోకి టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి ఫ్రెండ్స్. పోపు మొత్తం టమాటా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక అందులోకి చిన్న చెంచాతో 2 చెంచాల ఉప్పును వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉప్పు వేశాక మొత్తంను కూడా కలుపుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించి మళ్ళీ మూత తీసి చూడాలి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకున్నాక అందులోకి మళ్ళీ 2 చెంచాల కారంను వేసుకోవాలి. ఈ విధంగా కారం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యాక టమాటా ముక్కలు మునిగే వరకు కొన్ని నీళ్ళను పోసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకోవాలి. 5 నిమిషాలు చూస్తే ఈ విధంగా ఎసరు అనేది పొంగుతుంది చూడండి ఫ్రెండ్స్. అందులోకి కోడిగుడ్లను కొట్టి ఈ విధంగా పోసుకోవాలి. ఈ విధంగా 3 కోడిగుడ్లను కూడా కొట్టి పోసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించాలి. ఈ విధంగా ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. వాటిని మరోవైపు తిప్పుకోవాలి.
ఈ విధంగా ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. వాటిని రెండు పక్కల కూడా తిప్పుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అది ఉడికాక కొంచెం ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మరొక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కూర రెడీ. చాలా ఈజీ కర్రీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.